నీ పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ యేసు క్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. మంచిదండి. ఈ శ్రేష్టమైన సమయమందు ప్రభు యొక్క మాటలు మనం చదువుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుకొని వాక్యాన్ని ధ్యానంలో ముందుకి కొనసాగుదాం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనము. సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులు అరకాలు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలిచెను. ఇక్కడ ఆసక్తిదాయకమైనటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం గమనించగలుగుతూ ఉంటే, సర్వలోకనాథుని మందసము మోయు యాజకులు అరికాలు యొర్దాను తాకగా, దేవుని యొక్క మందసాన్ని మోసినటువంటి యాజకులు వారి అరికాలు తగిలిన వెంటనే యొర్దాను నది ఎగువ నీరు ఎగువకి రాశిగా నిలిచినటువంటి అనుభవాన్ని ఇక్కడ చూడగలుగుతూ ఉంటాం. దేవుని మందసాన్ని మోసిన వీరెవరు అన్నటువంటి ఆలోచన మనం చేయగలిగితే, మోసినటువంటి వారు కహాతీయులు. ఈరోజు నా అంశము కహాతీయులు. ఈ కహాతీయులు దేవుని యొక్క మందసాన్ని మోసే పని కొరకు నియమించబడినటువంటి పరిచారకులు. వీరు లేవీల యొక్క చేతి క్రింద దేవుని యొక్క అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి మందసాన్ని మోసే పరిచారకులుగా మనము చూడగలుగుతూ ఉంటాం. వాక్య భాగాన్ని సంఖ్యాకాండము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినప్పుడు ఈ మాటని స్పష్టంగా చూడగలుగుతూ ఉంటాం. కహాతీయులకి లేదు, యాలయనగా పరిశుద్ధ స్థలపు సేవ వారిది, తమ భుజముల మీద మోయుటియే వారి పని గనుక వారికి వాహనములను నియమింపలేదు. ఇశ్రాయేలీయులు పన్నెండు గోత్రాల వారు దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారానికి సంబంధించినటువంటి ఈ వస్తువులన్నీ మోసుకుంటూ వెళ్ళేవారు. ఇలా ప్రత్యక్షపు గుడారంలో సేవ చేసిన వారిలో ముగ్గురిని మనం ప్రాముఖ్యంగా చూడగలుగుతూ ఉంటాం. వారిలో గెర్షోనీయులు, మొరారీయులు, కహాతీయులు ఈ బరువైనటువంటి వస్తువులను ఒక స్థలం నుంచి వేరే స్థలానికి చేర్చడానికి వారి యొక్క అవసరతను దేవుడు తెలియచేయగా పన్నెండు గోత్రాల నుంచి పన్నెండు ఎద్దులను, రెండు గోత్రాల వారికి ఒక్కొక్క బండి చొప్పున ఆరు బళ్ళు, పన్నెండు ఎద్దులను దేవుడు వారికి ఇవ్వమని ఆజ్ఞాపించినప్పుడు మోషే యొద్దకి వాటిని తీసుకొని రావటము మనం చూడగలుగుతూ ఉంటాం. వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఎనిమిది వచనాలు మనం పరిశీలించినప్పుడు ఈ మాటని చూడగలుగుతూ ఉంటాం. అతడు రెండు బండ్లను నాలుగు ఎద్దులను వారి సేవ చొప్పున గెర్షోనీయులకిచ్చెను. అతడు నాలుగు బండ్లను ఎనిమిది ఎద్దులను యాజకుడగు అహరోను కుమారుడైన ఈతామారు చేతి క్రింద సేవ చేయు మెరారీయులకు వారి వారి సేవ చొప్పున ఇచ్చెను. కహాతీయులకి ఇయ్యలేదు. ఏలయనగా పరిశుద్ధ స్థలపు సేవ వారిది, తమ భుజముల మీద మోయుటియే వారి పని గనుక వారికి వాహనములను నియమింపలేదు. ఇక్కడ చాలా ఆసక్తికరమైనటువంటి సందర్భాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుడు కహాతీయులకు ఎడ్లు బండి ఇయ్యలేదు, అనగా బరువులను మోసే వాహనాన్ని ఏమీ ఇవ్వలేదు. దేవుని పరిశుద్ధమైనటువంటి మందసాన్ని వారి భుజముల మీద మోయమని దేవుడు కహాతీయులకు ఆజ్ఞాపించినట్లు చూడగలుగుతూ ఉంటాం. లేవీయులు చేతి క్రింద కహాతీయులు పరిచారకులు. ప్రభు విషయాన్ని మనం యోచన చేస్తే యేసు ప్రభువారు శరీరధారిగా జీవించిన రోజుల్లో తను పరిచారము చేయటానికి వచ్చానే తప్ప పరిచారము చేయించుకున్నటకు నేను రాలేదు. ఆయన సర్వెంట్గా మన కొరకు ఈ లోకంలో రిక్తుడిగా జీవించినటువంటి అనుభవాన్ని చూడగలుగుతూ ఉంటాం. లేవీల యొక్క చేతి క్రింద పరిచారము చేసిన వారు, వీరి యొక్క అనుభవము ఎంత గొప్పదో. మిగతా రెండు గోత్ర వారికి వారు ఎడ్లు బళ్ళు ఇచ్చినప్పటికీ వీరికి ఇవ్వనంత మాత్రాన వీరు ఏ మాత్రం దేవుని మీద సనుగు కొనలేదు. అది భాగ్యంగా ఎంచుకున్నారు. వారి యొక్క ఆధిక్యతను మనం గమనిస్తే సర్వలోకనాథుని యొక్క మందసాన్ని వారి భుజముల మీద మోయటానికి వారు ఇష్టపడినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. రెండవదిగా మనం వారి జీవితంలో శ్రేష్టమైనటువంటి సుగుణాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. పరిశుద్ధ దేవుని మందసాన్ని వారి భుజముల మీద మోసారు.
వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు మనం గమనించగలము, దేవుని యొక్క పరిశుద్ధ మందసాన్ని ముట్టినటువంటి ఉజ్జ ఆయన అదే స్థలంలో చనిపోవటం చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించినట్లయితే, ప్రతిష్ఠించబడినటువంటి లేవీల చేతి క్రింద పనిచేస్తున్న ఈ పరిచారకులంటి కహాతీయులు వారి భుజం మీద దేవుని యొక్క మందసం ఉంచటానికి ప్రభువు ఇష్టపడ్డారు. అనగా కహాతీయులు ఎంత పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించి ఉన్నారు. మన ప్రభువు అంటున్నారు, నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి. వారి పరిచారకులు పరిశుద్ధమైన జీవితాన్ని కలిగిన వారుగా మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, పరిశుద్ధ దేవుని మందసాన్ని వారి భుజముల మీద మోసే ఆ గొప్ప ఆధిక్యతను వారు పొందుకోవటం చూడగలుగుతూ ఉంటాం. విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. కహాతీయుల యొక్క భుజం మీద సర్వలోకనాథుడైన దేవుని మందసము మోపినవాడు యెహోవాయే. దేవుని పని కొరకు వారి భుజాల్ని సమర్పించుకున్నారు, వారి జీవితాల్ని సమర్పించుకున్నారు. వారు దేవునిలో పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి ఉన్నారు కాబట్టి సర్వలోకనాథుడగు దేవుని మందసాన్ని వారు మోసే అనుభవాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. మత్తయి సువార్తను మనం గమనించినప్పుడు పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిది, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శరీరధారిగా ఈ భూమి మీద జీవించిన కాలంలో మానవాళికి ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటని మనం చూడగలుగుతూ ఉంటాం. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి. ఎంత చక్కని మాట. తన కాడి మన మీద మోపడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. అది సులువైనది, అది సులువైనది. ప్రభునందు ప్రియులారా, కహాతీయులు భుజం మీద ఆ కాడి మోపినది యెహోవాయే. ప్రభుని యేసు క్రీస్తు వారు మానవాళి కోరుకుంటున్నారు, నా కాడి సులువైనది. ప్రభు యొక్క కాడి సువార్త పనే. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది పదిహేను ప్రకారము, అయ్యో సువార్త ప్రకటించవలసిన భారము నాపైన మోపబడి ఉన్నది, నేను సువార్తని ప్రకటించిన ఎడల నాకు శ్రమ. ఆ కాడి సువార్త పరిచర్య. ఈ మాటలు మనము ధ్యానిస్తున్నప్పుడు కహాతీయులు మందసాన్ని భుజం మీద మోసుకొని యొర్దాను నదికి వచ్చారు. యొర్దాను చాలా తీవ్ర స్థాయిలో ప్రవహించినటువంటి పరిస్థితులు అది. ఇస్రాయేలీలు యొర్దాను దాటడానికి భయపడుతున్నటువంటి దినాలు.
కహాతీయుల విశ్వాసం ఎంత గొప్పది! వారి భుజముపై నుంచినటువంటి దేవుని శక్తి బహుబలమైనది. వారి యొక్క అరికాలు యొర్దానుని తాకిన వెంటనే యొర్దాను ఎగువ నీరు ఎగువకి ప్రవహించింది. ఈ మాటల్ని మనము ధ్యానిస్తున్నప్పుడు ఒక ఆత్మీయ పాఠాన్ని మనం నేర్చుకుందాం. యొర్దాను అన్న మాటకు అర్థము మరణము. ఈ మాటల్లో చాలా స్పష్టతను మనం అర్థం చేసుకుంటాం. యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగు ప్రకారము, నాయందు విశ్వాసముంచివాడు ఎవడో వాడు మరణములో నుండి జీవానికి దాటిపోవును. ఈ మరణకరమైన నదిని దాటడానికి కహాతీయుల విశ్వాసం ఎంత గొప్పది, కహాతీయుల యొక్క సమర్పణ మరి ఎంత ఉన్నతమైంది. వారు పరిచారకులు, పరిశుద్ధ జీవితాన్ని కలిగిన వారు. వారు పరిశుద్ధుడైన దేవుని యొక్క మందసాన్ని భుజముల మీద మోశారు. ప్రాణాన్ని తెగించి వారు యొర్దానులో తమ కాలు పెట్టడానికి ఇష్టపడ్డారు. ఎంత గొప్ప దేవుడు అంటే యొర్దాను యొక్క నీరు ఎగువ నీరు ఎగువకి రాశిగా ఉంది. అది రెండు భాగాలుగా చేల్చబడ్డది. ఆ బాటలో వాగ్దత్వ భూమిలో ఇశ్రాయేలీల వారు ప్రవేశించినట్లు మనం చూస్తూ ఉంటాం. చాలా ఆశ్చర్య కార్యాన్ని కహాతీయుల ద్వారా దేవుడు చేసినట్లు చూడగలుగుతుంది. ఇందులో కహాతీయుల గొప్పతనం ఏమీ లేదు. సర్వలోకనాథుని యొక్క మందసము దేవుని యొక్క అద్భుత కార్యము. అయితే కహాతీయుల యొక్క సమర్పణ జీవితము మరింత ఔన్నత్యం కలిగిందిగా మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, విశ్వాన్ని మిషనరీ పరిచర్యలో ఇలాంటి లోయల్లో, ఇలాంటి మరణకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ క్రీస్తు సువార్త కాడిని మోసుకుంటూ గ్రామాలకు వెళ్ళి యేసు క్రీస్తు ప్రభువని బాహాటంగా సువార్తని ప్రకటించినటువంటి ఈ శ్రేష్టమైన పరిచర్య కొరకు మీ వంతు ప్రార్థించవలసిన వారుగా ఉన్నారని నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎన్నో గ్రామాల్లో వ్యతిరేకతలు, మరి ఎన్నో గ్రామాల్లో ప్రతికూల పరిస్థితులు, ఎన్నో గ్రామాల్లో సువార్తకు ఆటంకాలు, ప్రాణాన్ని తెగించి యొర్దాన్ లాంటి పరిస్థితిని అధిగమించి సర్వలోకనాథుడైన యేసు క్రీస్తు వారు సువార్తను భుజముల మీద మోసుకుంటూ సువార్త ప్రకటించినటువంటి శ్రేష్టమైనటువంటి ఆ పరిచర్య విశ్వాని మిషనరీ పరిచర్య. కహాతీయులు ఏం ఆశించలేదు, కానీ వారి యొక్క అవసరతను ప్రభువు తీర్చినవాడు. ఈరోజు మిషనరీస్గా వెళ్తున్న వారికి ఎంతోమందికి ఎన్నో అవసరతలు ఉన్నాయి. ఆ ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళటానికి టూ వీలర్ చాలా అవసరము.
మరి కొన్ని స్థలాల్లో కరెంటు సౌకర్యం ఉండదు, మెగాఫోన్లు ఎన్నో అవసరము. కొన్ని చర్చిల్లో దేవుని మాటలు వినిపించడానికి పిఏ సిస్టమ్స్ లేవు, మందిరాలు ఎన్నో అవసరమై ఉన్నాయి. వీటన్నింటినీ ప్రభువు తీర్చగలిగిన సమర్థుడు అయితే ఆ పనిలో మీ వంతు భాగము చాలా అవసరమని ఈరోజు వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కహాతీయులు భారాన్ని వారు భుజముల మీద మోసుకుంటూ వెళ్ళి ఆ యొర్దానుని దాటి అనుభవాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి యొర్దాన్ లాంటి దుస్థితిలో ఉన్న గ్రామాలను, మరణాపేక్ష ఉన్నటువంటి ప్రజలను నిత్యత్వానికి నడిపించే ఈ శ్రేష్టమైన పనిలో మీ వంతుగా మీరు ప్రార్థించండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఒక గ్రామాన్ని దత్తత చేసుకోండి. ఒక మిషనరీకి నెలకి నాలుగు వేల రూపాయలు మాత్రమే. మీ వంతు ప్రార్థించండి. ఇలా వెళ్ళే మిషనరీస్ కొరకు సహాయం చేయండి. కహాతీయులకు వచ్చే ఆశీర్వాదము వారు పది పట్టణాలని స్వాధీనపరుచుకున్నట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. దయచేసి యెహోషువ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. వంతు చీటి కహాతీయులు వంశము పక్షముగా వచ్చెను. లేవీలో యాజకుడైన అహరోను వంశకుల పక్షముగా యూదా గోత్రికులుండియు, సిమియోను గోత్రికులుండియు, బెన్యామీను గోత్రికులుండియు చీటీల వలన వచ్చినవి పదమూడు పట్టణములు. కహాతీయులు మిగిలిన వంశకులు పక్షంగా ఎఫ్రాయిము గోత్రికులుండియు, దాను గోత్రికులుండియు, మనస్సే అర్ధ గోత్రికులుండియు వంతు చీటీలు వచ్చినవి పది పట్టణములు. కాబట్టి వీరు ఇన్ని పట్టణాలకి స్వాధీనపరచుకోవడానికి, ఇంత ఆశీర్వాదం పొందుకోవటానికి కారణము వారు దేవుని యొక్క మందసాన్ని భుజముల మీద మోయటమే. ప్రభువు ఎవరికి ఎన్నడూ రుణస్థుడు కాదు. తన పని చేసిన వారిని ప్రభువు ఎన్నడూ విడిచిపెట్టడు. మొదటిగా లేవీల చేతి కింద కహాతీయులు పరిచారకులు చేశారు. వారు ప్రత్యేకించబడిన వారు, పరిశుద్ధ జీవితాన్ని జీవించారు. నాలుగోది పరిశుద్ధ దేవుని మందసాన్ని భుజముల మీద చేర్చారు. కాబట్టి పది పట్టణాలని వారు స్వాధీనం చేసుకున్నట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రభు మనకిచ్చినటువంటి ఈ జీవిత కాలంలో ప్రభు సువార్తను ప్రకటిస్తూ రేపు పరలోక పట్టణంలో ఆ గొప్ప భాగ్యాన్ని పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు ధారాళంగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, జీవం కలిగిన యేసు నీకు వందనాలైనా. పరిచారకులుగా పిలువబడిన కహాతీయుల్ని మీరు ఎంత భాగ్యం ఇచ్చి ఆయన ఆశీర్వదించారో తండ్రి, మీ కాడి వారి భుజం మీద ఉంచడానికి ఇష్టపడ్డారు. వారు ఆనందంతో స్వీకరించారు, ఆశీర్వాదానికి వారసులయ్యారు. నైనా వాక్యం విన్న మా హృదయాల్లో అలాంటి నిర్ణయం తీసుకొని నీ కొరకే నమ్మకంగా జీవించే కృపా భాగ్యం దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మనకు తోడయ్యుండి సంరక్షించి కాపాడును గాక. ఆమెన్.